వెల్కమ్ టు ముర్లైమెన్స్ ఆన్లైన్ క్లాసెస్ ఈవడేలా మనం నెంబర్ సిస్టమ్ సిలబస్ లో భాగంగా టాపిక్ టూ చూద్దాం టాపిక్ టూ ఏంటంటే మన సంఖ్యలను తెలుసుకుందాం మన సంఖ్యలను తెలుసుకుందాం ఇందులో మనకు ఉండే టాపిక్స్ ఏంటంటే హిందూ అరబిక్ సంఖ్యామానం అంతర్జాతీయ సంఖ్యామానం అంటే హిందూ అరబిక్ సిస్టమ్ నెక్స్ట్ ఇంటర్నేషనల్ ప్లేస్ వాలి సిస్టమ్స్ మనకి ఈ సిలబస్ అంతా మనకి ఎక్కడ ఉందంటే ఫిఫ్త్ క్లాస్లో పేజ్ నెంబర్ థర్టీన్ నుంచి ట్వంటీ నైన్ వరకు ఉంది నెక్స్ట్ సిక్స్త్ క్లాస్లో పేజ్ నెంబర్ సిక్స్ నుంచి టెన్ వరకు ఉంది ఓకే ఫస్ట్ ఇందులో మనకి ఫిఫ్త్ క్లాస్లో సెకండ్ చాప్టర్ ఏంటంటే మై నంబర్ వరల్డ్ మై నంబర్ వరల్డ్ నా సంఖ్య ప్రపంచం మనకి ఈ చాప్టర్ లో ఉండి సం చూద్దాం ఫస్ట్ వ్రైట్ ఇన్ వ్రైట్ ఇన్ నెంబర్ ఫర్ ద ఫాలోయింగ్ వ్రైట్ ఇన్ నెంబర్ ఫర్ ద ఫాలోయింగ్ ఇక్కడ మనకి ఇవన్నీ కూడా యాడ్ చేసి మనం ఏం చేయాలి నెంబర్ ఫైన్ చేయాలి ఫైవ్ ల్యాక్ ట్వంటీ ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండ్ నైన్టీ సిక్స్ ఇక్కడ మనకి ప్లేస్ వాల్యూస్ మిస్ అవ్వకుండా జాతకా రాయాలి ఫైవ్ ల్యాక్ అంటే ఫైవ్ ఆఫ్టర్ ఫైవ్ జీరోస్ త్రీ ఫోర్ ఫైవ్ ఫైవ్ ల్యాక్ ఫైవ్ ల్యాక్ మీన్స్ ఫైవ్ ఆఫ్టర్ ఫైవ్ జీరోస్ ఫైవ్ ల్యాక్స్ అంటే ఏం చేస్తామంటే ఐదు తర్వాత మనకి ఫైవ్ జీరోస్ రాస్తాం నెక్స్ట్ ట్వంటీ ఫోర్ థౌజండ్ దట్ మీన్స్ టూ ఫోర్ త్రిపుల్ జీరో ట్వంటీ ఫోర్ థౌజండ్ ట్వంటీ ఫోర్ థౌజండ్ నెక్స్ట్ త్రీ హండ్రెడ్ దట్ మీన్స్ త్రీ జీరో జీరో త్రీ హండ్రెడ్ ప్లేస్ మిస్ అయ్యకుండా జాగ్రత్తగా రాయాలి త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్ దట్ మీన్స్ ఇవన్నీ కూడా ఏం చేయాలంటే యాడ్ చేయాలి యాడ్ చేద్దాం సిక్స్ నెక్స్ట్ నైన్ త్రీ ఫోర్ టూ ఫైవ్ ఆన్సర్ ఇస్ ఫైవ్ ల్యాక్ ట్వంటీ ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ నైన్టీ సిక్స్ గ్రేటెస్ట్ సెవెన్ డిజిట్ నంబర్ స్మాలెస్ట్ ఎయిట్ డిజిట్ నంబర్ స్మాలెస్ట్ నైన్ డిజిట్ నంబర్ బిగ్గెస్ట్ నైన్ డిజిట్ నెంబర్ నెక్స్ట్ స్మాలెస్ట్ ఫైవ్ డిజిట్ నెంబర్ గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ మనకి టెటార్ డిఎస్ఈలో మనకి అడగడానికి అవకాశం ఉన్న బిట్స్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫర్ ద టెటాన్ డిఎస్ ఎగ్జామ్ సార్ చూద్దాం గ్రేటెస్ట్ సెవెన్ డిజిట్ నెంబర్ గ్రేటెస్ట్ రాగానే ఫస్ట్ మనం ఏం చేయాలంటే నైన్ వెయ్యాలి గ్రేటెస్ట్ రాగానే ఫస్ట్ అంతరాజే మనం నైన్ వెయ్యాలి గ్రేటెస్ట్ మీన్స్ స్టార్టింగ్ విత్ నైన్ నెక్స్ట్ స్మాలెస్ట్ ఎయిట్ డిజిట్ నెంబర్ స్మాలెస్ట్ మీన్స్ స్టార్టింగ్ విత్ వన్ నెక్స్ట్ స్మాలెస్ట్ నైన్ డిజిట్ నంబర్ స్మాలెస్ట్ మీన్స్ స్టార్టింగ్ విత్ వన్ బిగ్గెస్ట్ నైన్ డిజిట్ నెంబర్ స్టార్టింగ్ విత్ నైన్ ఫైవ్ డిజిట్ నంబర్ మీన్స్ స్టార్టింగ్ విత్ వన్ గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ గ్రేటెస్ట్ మీన్స్ స్టార్టింగ్ విత్ నైన్ నైన్ మీన్స్ ఓకే ఇప్పుడు చూద్దాం ఫస్ట్ గ్రేటెస్ట్ సెవెన్ డిజిట్ నెంబర్ మీన్స్ గ్రేటెస్ట్ అంటే ఫస్ట్ ఏం చేసాం మనం నైన్ వేసాం ఇంకా రిమైనింగ్ ఎన్ని డిజిట్స్ ఉంటాయి మనకి సెవెన్ డిజిట్ కావాలి కాబట్టి రిమైనింగ్ సిక్స్ నైన్స్ వేయాలి అంటే టోటల్గా నైన్స్ ఎన్ని వేస్తాం మనం సెవెన్ వేస్తాం నైన్ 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 సెవెన్ నైన్స్ గ్రేటెస్ట్ సెవెన్ డిజిట్ నెంబర్ మీన్స్ సెవెన్ నైన్స్ గ్రేటెస్ట్ సెవెన్ డిజిట్ నెంబర్ మీన్స్ సెవెన్ నైన్స్ సెవెన్ నైన్స్ సో 99 lakhs, ,99 99,999. Greatest means starting with 9. Remaining 6 nines. Okay. Next, smallest 8 digit number. Smallest means starting with 1. Remaining 7 zeros. Okay. Smallest means starting with 1. Remaining 7 zeros. Okay. 1, 2, 3, 4, 5, 6, 7. Okay. Smallest means starting with 1. Remaining 7 zeros next uh, smallest nine digit number that means smallest means uh, starting with uh, one remaining eight zeros remaining uh, eight zeros One, two, three, four, five, six, seven, eight, eight zeros next uh, biggest nine digit number biggest or uh, greatest means uh, starting with nine remaining uh, eight nines remaining eight nines 1 2 three, four, five, six, seven, eight. Okay, biggest or greatest means starting with 9, remaining 8 nines, that means totally 9 nines. next, smallest 5-digit number. smallest means starting with 1, remaining 4 zeros, remaining 4 zeros, 1, 2, 3, 4, 4 zeros. next, greatest 4-digit number. greatest means starting with 9, remaining 3 nines, remaining 3 nines, 1, 2, 3. దట్ మీన్స్ సింప్లీ ఫోర్ నైన్స్ గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ మీన్స్ ఫోర్ నైన్స్ నెక్స్ట్ గ్రేటెస్ట్ సెవెన్ డిజిట్ నెంబర్ మీన్స్ సెవెన్ నైన్స్ నెక్స్ట్ బిగ్గెస్ట్ నైన్ డిజిట్ నెంబర్ మీన్స్ నైన్ నైన్స్ లాస్ట్ వన్ గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ మీన్స్ ఫోర్ నైన్స్ హిందూ అరబిక్ సిస్టమ్ ఆఫ్ న్యూమరేషన్ ఆర్ ఇండియన్ అరబిక్ సిస్టమ్ ఆఫ్ న్యూమరేషన్ ఇది మనకి పేజ్ నెంబర్ సెవెంటీన్లో ఉంది ఈ టేబుల్ పేజ్ నంబర్ సెవెంటీన్ ఇది మనకి హిందూ అరబిక్ సిస్టమ్ టేబుల్ ఎలా ఉంటుందంటే వన్ టెన్ హండ్రెడ్ థౌజండ్ టెన్ థౌజండ్

టెన్ ఆఫ్టర్ ఫైవ్ జీరోటర్ సిక్స్ ఆఫ్టర్ టెన్ ఆఫ్టర్ ఎయిట్ జీరో మీన్స్ ఆఫ్టర్ జీరో టెన్ క్రోర్ మీన్స్ టెన్ ఆఫ్టర్ సెవెన్ జీరో మీన్స్ సింప్లీ మనకి హిందూ అరబిక్ సిస్టమ్ ప్లేస్ వాల్యూ అండ్ ఫేస్ వాల్యూ ఆఫ్ ఎ డిజిట్ ఇన్ నెంబర్ ప్లేస్ వాల్యూ అంటే స్థాన విలువ నెక్స్ట్ ఫేస్ వాల్యూ అంటే ముఖ విలువ స్థాన విలువ ముఖ విలువ ప్లేస్ వాల్యూ అంటే స్థాన విలువ నెక్స్ట్ ఫేస్ వాల్యూ అంటే ముఖ విలువ ఇట్స్ వెరీ సింపుల్ ప్లేస్ వాల్యూ ఆఫ్ డిజిట్ ఎగ్జాంపుల్ చూద్దాం ఇన్ ఫైవ్ ల్యాక్ ఫార్టీ సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ థర్టీ నైన్ ద ప్లేస్ వాల్యూ ఆఫ్ ఫోర్ ఈజ్ డాష్ ఇక్కడ మనం అడిగింది ఏంటంటే ప్లేస్ వాల్యూ ఫైవ్ ల్యాక్ ఫార్టీ సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ థర్టీ నైన్ ద ప్లేస్ వ్యాల్యూ ఆఫ్ ఫోర్ ఈజ్ ఫోర్ యొక్క ప్లేస్ వాల్యూ కావాలంటే ఫోర్ యొక్క స్థాన విలువ కావాలి అంటే ఇక్కడ ఫోర్ ఉంది అంటే ఇది ఈ ఫోర్ ఈ ఫోర్ యొక్క స్థాన విలువ కావాలంటే ఇక్కడ ఫస్ట్ పని చేస్తాం అంటే ఫోర్ రాస్తాం ఫోర్ తర్వాత మనకి డిజిట్స్ నుండి కౌంట్ చేస్తాం ఫోర్ తర్వాత అంటే రైట్ సైడ్ వన్ టూ త్రీ ఫోర్ ఫోర్ డిజిటస్ ఉన్నాయి కాబట్టి ఫోర్ జీరోస్ రాస్తాం ఫైవ్ ల్యాక్ ఫార్టీ సిక్స్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ థర్టీ నైన్ ద ప్లేస్ వ్యాల్యూ ఆఫ్ ఫోర్ ఈజ్ అంటే ఫస్ట్ దేని యొక్క ప్లేస్ వ్యాల్యూ పని చేస్తాం మనం ఫోర్ యొక్క ప్లేస్ వాల్యూ ఫైన్ చేస్తాం అంటే ఫస్ట్ ఫోర్ రాస్తాం ఫోర్ తర్వాత మనం ఇక్కడ డిజిట్స్ కౌంట్ చేయాలి అంటే రైట్ సైడ్ వన్ టూ త్రీ ఫోర్ ఫోర్ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి ఫోర్ జీరోస్ రాస్తాం అంటే ఫోర్ ఆఫ్టర్ ఫోర్ త్రీ ఫోర్ ఆన్సర్ ఇస్ ఫార్టీ థౌజండ్ నెక్స్ట్ సెకండ్ వన్ ఫేస్ వాల్యూ ఆఫ్ డిజిట్ ఫేస్ వాల్యూ ఆఫ్ డిజిట్ దట్ మీన్స్ ఫేస్ వాల్యూ మీన్స్ ద నంబర్ ఇట్ సెల్ఫ్ ఫేస్ వాల్యూ మీన్స్ ద నెంబర్ నంబర్ సెల్ఫ్ అంటే క్వశ్చన్లో ఏముందో అదే ఆన్సర్ అవుతుంది అంటే ఇన్ ఫైవ్ ల్యాక్ ఫార్టీ సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ థర్టీ ఫోర్ ద ఫేస్ వాల్యూ ఆఫ్ ఫోర్ ఈజ్ డాష్ ఫేస్ వాల్యూ మీన్స్ ద నంబర్ ఇట్ సెల్ఫ్ కొచిన్ లో ఏముందో ఆన్సర్ అదే అవుతుంది దీని యొక్క ఫేస్ వాల్యూ కావాలి మనకి ఫోర్ యొక్క ఫేస్ వాల్యూ కావాలి అంటే ఫోర్ యొక్క విలువ కావాలి అంటే కొచిలో ఏముందో ఆన్సర్ అదే అవుతుంది అంటే ఫోర్ అవుతుంది క్వశ్చన్లో ఏముంది ఇక్కడ మనకి దీని యొక్క ఫేస్ వాల్యూ కావాలి ఫోర్ యొక్క ఫేస్ వాల్యూ కావాలి అంటే ఫోర్ యొక్క విలువ కావాలి కాబట్టి కొంచెంలో ఏముందో ఆన్సర్ అదే అవుతుంది అండి ఫోర్ కాబట్టి ఇక్కడ ఫోర్ రాస్తాం ఇక్కడ సెవెన్ అంటే సెవెన్ రాస్తాం టూ ఇంటే టూ రాస్తాం ఫార్మేషన్ ఆఫ్ నెంబర్స్ ఫ్రమ్ గివెన్ డిజిట్స్ అది మనకి పేజ్ ట్వంటీ టూ ఎగ్జాంపుల్ చూద్దాం ఫామ్ ద గ్రేటెస్ డిజిట్ నెంబర్ బై యూజింగ్ డిజిట్స్ జీరో సెవెన్ ఫోర్ వన్ త్రీ సిక్స్ టూ ఇక్కడ మనకి సెవెన్ డిజిట్స్ ఇచ్చారు సెవెన్ డిజిట్స్ తో మనం ఏం చేయాలి గ్రేటెస్ట్ సెవెన్ డిజిట్ నెంబర్ మనం ఫామ్ చేయాలి గ్రేటెస్ట్ సెవెన్ డిజిట్ నెంబర్ ఫామ్ చేయాలంటే ఇట్లా మనం సింపుల్ గా ఇచ్చిన డిజిట్స్ అన్ని కూడా ఏం చేయాలంటే డిసైడింగ్ ఆర్డర్ రాయాలి ఫస్ట్ ఓకే చూద్దాం ఫస్ట్ గ్రేటెస్ట్ సెవెన్ డిజిట్ నెంబర్ కాబట్టి ఫస్ట్ ఏం చేస్తామంటే సెవెన్ బాక్స్ డ్రా చేద్దాం సెవెన్ బాక్సెస్ సెవెన్ బాక్సెస్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ సెవెన్ బాక్స్ డ్రా చేసా ఫస్ట్ గ్రేటెస్ట్ నెంబర్ మనం ఫామ్ చేయాలంటే ఫస్ట్ డిస్టినింగ్ ఆర్డర్ మనం ఫామ్ మనం ఫాలో అవ్వాలి డిస్టినింగ్ ఆర్డర్ మీన్స్ బిగ్ టు స్మాల్ అంటే బిగ్ నెంబర్స్ స్మాల్ నెంబర్స్ రాసుకుంటూ వెళ్ళాలి ఇందులో మనకి ఇచ్చిన డిజిట్స్లో బిగ్ నెంబర్ ఎంత మనకి సెవెన్ సెవెన్ రాస్తా సెవెన్ నెక్స్ట్ నెక్స్ట్ నెంబర్ సిక్స్ నెక్స్ట్ సిక్స్ నెక్స్ట్ నెక్స్ట్ ఫోర్ ఫోర్ నెక్స్ట్ త్రీ నెక్స్ట్ టూ టూ నెక్స్ట్ నెక్స్ట్ వన్ నెక్స్ట్ జీరో ఓకే గ్రేటెస్ట్ సెవెన్ డిజిట్ నెంబర్ మనం ఫామ్ చేయాలంటే మరి ఫస్ట్ ఏం ఫాలో అవ్వాలి మనం ఫస్ట్ బాక్స్ డ్రా చేసిన తర్వాత ఇచ్చిన డిజిట్స్ ఏం చేయాలి డిస్ని గార్డ్ లో రాయాలి అంటే బిగ్ టు స్మాల్ రాయాలి వెరీ బిగ్ నెంబర్ సెవెన్ నెక్స్ట్ నెంబర్ సిక్స్ నెక్స్ట్ నెంబర్ ఫోర్ నెక్స్ట్ త్రీ నెక్స్ట్ టూ నెక్స్ట్ వన్ నెక్స్ట్ జీరో సో ఆన్సర్ సెవెంటీ సిక్స్ ల్యాక్ ఫార్టీ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ టెన్ సెవెన్ వన్ ఫైవ్ టూ ఎయిట్ త్రీ ఫోర్ నైన్ అనే డిజిట్స్ మనం ఏం చేయాలి స్మాలెస్ట్ ఎయిట్ డిజిట్ నెంబర్ ఫామ్ చేయాలి స్మాలెస్ ఎయిట్ డిజిట్ నెంబర్ మనం ఫామ్ చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఎయిట్ బాక్స్ డ్రా చేద్దాం ఎయిట్ బాక్స్ డ్రా చేద్దాం ఫస్ట్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ గ్రేటెస్ట్ నెంబర్ మనం ఫామ్ చేయాలంటే డిస్సిని ఆర్డర్ మనం ఫాలో అవుతాం అంటే బిగ్గెస్ట్ బిగ్ టు స్మాల్ ఫామ్ మనం ఫాలో అవుతాం నెక్స్ట్ ఇక్కడ స్మాలెస్ట్ నెంబర్ మనం ఫామ్ చేయాలంటే ఆర్డర్ మనం ఫాలో అవ్వాలి ఎస్ని ఆర్డర్ మీన్స్ సింప్లీ స్మాల్ టు బిగ్ క్వశ్చన్ ఆర్డర్ మీన్స్ సింప్లీ స్మాల్ టు బిగ్ వెరీ స్మాల్ నెంబర్ వెరీ స్మాల్ నెంబర్ వన్ ఫస్ట్ వన్ రాస్తాం వన్ నెక్స్ట్ టూ ఉందా ఎస్ టూ ఉంది టూ నెక్స్ట్ త్రీ ఎస్ త్రీ ఉంది త్రీ నెక్స్ట్ ఫోర్ ఎస్ ఫోర్ ఉంది నెక్స్ట్ ఫైవ్ ఎస్ ఫైవ్ ఉంది నెక్స్ట్ సిక్స్ సిక్స్ లేదు నెక్స్ట్ సెవెన్ సెవెన్ ఉంది సెవెన్ నెక్స్ట్ ఎయిట్ ఉంది నెక్స్ట్ లాస్ట్ వన్ నైన్ ఉంది సో ఆన్సర్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సెవెన్ ఎయిట్ ద స్మాలెస్ట్ సెవెన్ డిజిట్ నెంబర్ బై యూజింగ్ వన్ జీరో త్రీ ఫైవ్ సిక్స్ నైన్ అండ్ సెవెన్ ఈజ్ ఇక్కడ మనం ఏం ఫైన్ చేయాలంటే స్మాలెస్ డిజిట్ నెంబర్ ఫోన్ చేయాలి ఏ డిజిట్స్ జీరో త్రీ ఫైవ్ సిక్స్ నైన్ అండ్ సెవెన్ ఇక్కడ స్మాలెస్ట్ మీన్స్ ఫస్ట్ ఫాలో ఎస్ ఆర్డర్ దట్ మీన్స్ స్మాల్ టు బిగ్ స్మాలెస్ట్ అన్నప్పుడు మనం ఏం చేయాలి ఎస్నిక్ ఆర్డర్ మనం ఫాలో అవ్వాలి అంటే ఎస్నిక్ ఆర్డర్ మీన్స్ స్మాల్ టు స్మాల్ టు బిగ్ సో ఫస్ట్ వెరీ స్మాల్ నెంబర్ ఏంటి ఇక్కడ జీరో ఉంది వెరీ స్మాల్ నెంబర్ జీరో ఫస్ట్ జీరో రాస్తా జీరో నెక్స్ట్ నెంబర్ జీరో అయిపోయింది నెక్స్ట్ వన్ వన్ నెక్స్ట్ టూ టూ లేదు నెక్స్ట్ త్రీ ఉంది త్రీ నెక్స్ట్ ఫోర్ ఫైవ్ నెక్స్ట్ ఫైవ్ ఉంది నెక్స్ట్ సిక్స్ ఎస్ సిక్స్ ఉంది నెక్స్ట్ సెవెన్ ఎస్ సెవెన్ ఉంది నెక్స్ట్ నైన్ నైన్ ఉంది ఓకే ఎస్ ఆర్డర్ మిస్ స్మాల్ టు బిగ్ స్మాల్ స్టాగానే మనం ఏం ఫాలో అవ్వాలి ఎస్ఎన్ ఆర్డర్ ఫాలో అవ్వాలి ఎస్ని ఆర్డర్ మిస్ స్మాల్ టు బిగ్ స్మాల్ టు బిగ్ రాసా ఇలా రాసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ ఎప్పుడైనా సరే క్వశ్చన్లో జీరో వచ్చినప్పుడు మాత్రం ఏం చేయాలంటే చాలా చాలా కేర్ఫుల్గా సమ్ చేయాలి జీరో ఇస్తే మాత్రం చాలా కేర్ఫుల్గా చేయండి సమ్ జీరో ఉంది కాబట్టి ఇక్కడ ఏం చేస్తామంటే స్మాల్ టు బిగ్ రాసం రాసిన తర్వాత అప్పుడు జస్ట్ రియరేజ్మెంట్ చేయాలి అంటే ఇక్కడ వన్ ఇక్కడ రాయాలి జీరో ఇక్కడ రాయాలి ఓకే వన్ వన్ ఈ ప్లేసే రాస్తాం నెక్స్ట్ జీరో ఈ ప్లేస్ రాస్తాం అంటే వన్ జీరో అవుతుంది ఇక్కడ మాత్రం కేర్ఫుల్ గా రాయాలి వన్ జీరో రాస్తాం జీరో వన్ రాస్తాం అంటే వన్ జీరో అయింది ఇప్పుడు వన్ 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 జీరో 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 సో ఆన్సర్ వన్స్ టెన్స్ హండ్రెడ్ థౌసండ్ టెన్ థౌసండ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ థర్టీ ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ సెవెంటీన్ ఇది ఆన్సర్ మనకి నెక్స్ట్ ద స్మాలెస్ట్ ఎయిట్ డిజిట్ నెంబర్ ఫౌండ్ బై యూజింగ్ ద డిజిట్స్ సెవెన్ త్రీ జీరో ఫోర్ టూ ఎయిట్ సిక్స్ అండ్ నైన్ ఈజ్ ఇక్కడ మనకి స్మాలెస్ట్ నెంబర్ అన్నారు అంటే మనం ఏం ఫాలో అవ్వాలి ఎస్ని ఆర్డర్ ఫాలో అవ్వాలి ఎస్ని ఆర్డర్ మీన్స్ స్మాల్ టు బిగ్ ఓకే స్మాల్ టు బిగ్ చూద్దాం ఇందులో మనకి ఇచ్చిన నెంబర్స్లో మనకి సెవెన్ త్రీ సెవెన్ త్రీ జీరో ఫోర్ టు ఎయిట్ సిక్స్ అండ్ నైన్లో మనకి వెరీ స్మాల్ నెంబర్ జీరో కాబట్టి ఫస్ట్ జీరో రాస్తా నెక్స్ట్ వన్ ఉందా మనకి లేదు నెక్స్ట్ టూ టూ రాస్తా నెక్స్ట్ త్రీ ఎస్ త్రీ ఉంది నెక్స్ట్ ఫోర్ ఎస్ ఫోర్ ఉంది నెక్స్ట్ ఫైవ్ ఫైవ్ లేదు నెక్స్ట్ సిక్స్ సిక్స్ ఉంది నెక్స్ట్ సెవెన్ సెవెన్ ఉంది సెవెన్ నెక్స్ట్ ఎయిట్ ఉంది ఎయిట్ నెక్స్ట్ నైన్ ఉంది ఓకే ఫస్ట్ జీరో టూ త్రీ ఫోర్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ ఇక్కడ మనకి జీరో టూ త్రీ మనం ఏం చేయాలంటే రీ చేయాలి జీరో ప్లస్లో టూ రాస్తాం టూ ప్లస్లో జీరో రాస్తాం అదే మనకి ఫైనల్ ఆన్సర్ అవుతుంది టూ జీరో టూ జీరో మనకి ఏమవుతుందంటే టూ జీరో త్రీ ఫోర్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ రైట్ ద గ్రేటెస్ట్ అండ్ స్మాలెస్ట్ ఫైవ్ డిజిట్ నెంబర్స్ ఫార్మ్డ్ బై యూజింగ్ ఆల్ డిజిట్స్ వన్ సిక్స్ అండ్ నైన్ ఇక్కడ ఇచ్చిన డిజిట్స్ మనకి త్రీ ఇచ్చారు వన్ సిక్స్ నైన్ త్రీ డిజిట్స్ ఇచ్చి మనం ఏం చేయాలి గ్రేటెస్ట్ ఫైవ్ డిజిట్ నెంబర్ ఫామ్ చేయాలి నెక్స్ట్ ఈ త్రీ డిజిట్స్ మనం ఏం చేయాలి ఫైవ్ డిజిట్ నెంబర్ కూడా ఫైన్ చేయాలి ఫస్ట్ ఇక్కడ గ్రేటెస్ట్ గ్రేటెస్ట్ నెంబర్ చూద్దాం గ్రేటెస్ట్ నెంబర్ గ్రేటెస్ట్ నెంబర్ నెక్స్ట్ స్మాలెస్ట్ స్మాలెస్ట్ ఫైవ్ డిజిట్ నెంబర్ స్మాలెస్ట్ నెంబర్ చూద్దాం గ్రేటెస్ట్ ఫైవ్ డిజిట్ నెంబర్ స్మాలెస్ ఫైవ్ డిజిట్ నెంబర్ ఫస్ట్ ఇక్కడ మనం ఏం చేస్తాం గ్రేటెస్ట్ నెంబర్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఫైవ్ డిజిట్స్ కాబట్టి ఫైవ్ బాక్సెస్ డ్రా చేస్తాం వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇక్కడ కూడా మనకి స్మాలెస్ట్ ఫైవ్ డిజిట్ నెంబర్ అంటే ఫైవ్ బాక్స్ డ్రా చేస్తాం వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఓకే ఇప్పుడు చూద్దాం ఇక్కడ గ్రేటెస్ట్ నెంబర్ అన్నప్పుడు మనం ఏం చేయాలంటే వన్ సిక్స్ నైన్లో మనకి రైట్ నుంచి స్మాల్ నెంబర్స్ రాసుకుంటూ వెళ్ళాలి ఓకే ఇక్కడ చిన్న ట్రిక్ కొంచోండి గ్రేటెస్ట్ నెంబర్ అన్నప్పుడు చివరి నుంచి స్మాల్ నెంబర్స్ రాసుకుంటూ వెళ్ళాలి గ్రేటెస్ట్ నెంబర్ అన్నప్పుడు ఏం చేయాలంటే చివరి నుంచి స్మాల్ నెంబర్స్ రాసుకుంటూ వెళ్ళాలి అంటే ఇచ్చిన మనకి ఇందులో ఇచ్చిన త్రీ డిస్ట్లో స్మాల్ నెంబర్ ఎంత మనకి వన్ నెక్స్ట్ స్మాల్ నెంబర్ సిక్స్ నెక్స్ట్ నెంబర్ నైన్ ఇక్కడ టూ బాక్సెస్ కలిగి ఉన్నాయి కాబట్టి ఏ రాస్తాం అంటే టూ నైన్స్ రాస్తాం ఓకే ఇక్కడ మనం టూ నైన్స్ రాస్తాం నైన్ నైన్ రాస్తాం ఓకే గ్రేటెస్ట్ ఫైవ్ డిజిట్ నెంబర్ చేయమంటే ఇక్కడ కండిషన్ ఇచ్చారు ఏంటి రిపీటింగ్ అలౌడ్ అన్నప్పుడు మనం ఏం చేయాలంటే గ్రేటెస్ట్ నెంబర్ అన్నప్పుడు రైట్ సైడ్ నుంచి ఏం చేయాలి స్మాల్ నెంబర్స్ రాసుకుంటూ వెళ్ళాలి అంటే వన్ వన్ సిక్స్ సిక్స్ నైన్ నైన్ ఇక్కడ టూ బాక్సెస్ ఎంపీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ రాస్తామంటే రిమైనింగ్ టూ నైన్స్ సో ఆన్సర్ నైంటీ నైన్ నైన్ హండ్రెడ్ సిక్స్టీ వన్ నెక్స్ట్ స్మాలెస్ట్ నంబర్ అన్నప్పుడు ఏం చేయాలంటే రివర్స్లో స్మాలెస్ట్ నెంబర్ అన్నప్పుడు ఇక్కడ రైట్ సైడ్ నుంచి చేయాలంటే బిగ్ నెంబర్స్ రాసుకుంటూ వెళ్ళాలి ఓకే రైట్ టు లెఫ్ట్ స్మాలెస్ట్ నెంబర్ అన్నప్పుడు ఎక్కడి నుంచి మనం రైట్ సైడ్ నుంచి ఏం చేయాలి రైట్ టు లెఫ్ట్ ఏం చేయాలంటే బిగ్ నెంబర్స్ రాసుకుంటూ వెళ్ళాలి వెరీ బిగ్ నెంబర్ ఎంత మనకి నైన్ నెక్స్ట్ సిక్స్ నెక్స్ట్ నైన్ సిక్స్ నెక్స్ట్ వన్ ఇక్కడ మనకి రిమైనింగ్ నెంబర్స్ ఉన్నాయి ఇక్కడ వెరీ బిగ్ నెంబర్ నైన్ నెక్స్ట్ సిక్స్ నెక్స్ట్ వన్ ఉంది ఇక్కడ రిమైనింగ్ బాక్స్ ఖాళీ ఉన్నాయిగా అవి రాస్తాం అంటే డబల్ వన్ రాస్తాం వన్ వన్ రాస్తాం ఓకే